మనకి ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు ఉన్నారు. బడేటి చంటి గారి పరిపాలన ఎలా ఉంటుంది సార్?
అసలు బడేటి వారి ఇంట్లోంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారంటే ప్రజలకు వాళ్ళు ఎంతో, వాళ్ళు ఎమ్మెల్యే కాకుండానే సరే వాళ్ళు హెల్పింగ్ చేసే నేతరాలు బుజ్జన్నయ్య కానీ, చంటన్నయ్య కానీ, బడేటి వెంకటరామయ్య గారు కానీ వాళ్ళ తాతల దగ్గర నుంచి ఉందాగా ఎవరికైనా ఎదటి మనిషి ఆకలి అని వెళ్తే అన్నం పెట్టడానికి ముందు ముందు వచ్చే ఎవరు ఉన్నారంటే బడేటి వారు ఉన్నారు. అందుకని అదే కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఎన్నుకున్నాం. ఒకటి బుజ్జన్న, దేవుడు మనకు దూరం చేశాడు. ఇప్పుడు చంటన్న, చంటన్న గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నాము. అలాగే ఏలూరు నియోజకవర్గం ప్రజలను కూడా చంటన్ని అలాగే చూసుకుంటున్నాడు. ఈ రోజు అన్నయ్య కష్టం వచ్చిందని చెప్పి ఆఫీస్కి వెళ్తే ముందు ఆయన జేబులో డబ్బులు తీసి ఆ కష్టం ముందు తీర్చడం, నేను తర్వాత ఏదో హెల్ప్ చేస్తానని చెప్పి నేను ఎంతమందిని తీసుకెళ్ళాను ఆఫీస్కి. అన్నయ్య గెలిచిన తర్వాత, గెలవక ముందు కూడా ఆయన బోల్డంతమందికి సహాయం చేశాడు. ఆయన
అనగారు ఇప్పుడు చంటి గారి దగ్గరికి వెళ్తే సమస్య చెప్పిన వెంటనే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
రెండు నిమిషాలు అది. ఆళ్ళనాని గారిని కలవాలంటే పది మందిని దాటగాలి, పది మంది వెళ్ళి చెప్పాలి. మా చంటి గారు బయట నుంచి మనిషిని కేకేస్తాడు, ఏ లోపలికి రాండి, ఏంటి ఏంట్రా ఎలా వచ్చావు, ఏమమ్మా ఏంటి నీ అవసరం ఏంటని చెప్పి కేకేస్తాడు చంటి గారు. అది బడేటి వారికి ఆళ్ళ వారికి ఉన్న తేడా.
ఏంటన్నా ఇప్పుడు చంటి గారి దగ్గరికి వెళ్ళి సొంత మనిషిలాగా రే రారా ఏంటి ఏంటి సమస్య అని చెప్పి అడిగి ఇంట్లో మనిషి సహాయం చేసినట్టు చేస్తున్నారు. ఏమి అందరూ ఒక ఎమ్మెల్యే ఒక ఎత్తు అయితే చంటి గారు పరిపాలన వేరేలాగా ఉంది. అంటే ప్రజలకి అందుబాటులో ఉండి అందరికీ ఆదుకునే విధంగా చంటి గారు చేస్తున్న ఈ పనులు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
అసలు ఇలాంటివి మనం చెప్పుకోకూడదు. కాకపోతే బడేటి వారు అంటేనే జనాలు వాళ్ళ తాతగారి దగ్గర నుంచి, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి, వాళ్ళ కుటుంబం మొత్తం ప్రజల నుంచి వచ్చారు. ప్రజలకు ఏ కష్టం ఉన్నా మేము ఉన్నామని ముందు భరోసా ఇచ్చే కుటుంబం బడేటి వారి కుటుంబం. చంటన్నయ్య ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా ఆయన ఎప్పుడు పది మందికి ఉపయోగపడే మనిషి, పది మందికి సాయం చేయాలన్న స్వభావం ఉన్న మనిషి. కాబట్టి ఆయన ఐదు సంవత్సరాలు అపోజిషన్లో ఉన్న కాలుకు చెప్పులు లేకుండా ఎన్నో దీక్షలు చేసి ఎంతో కష్టపడి చేసిన అంత మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నాం చంటన్నయ్య గారిని.
ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఉన్నారు సార్. బడేటి చంటి గారి పరిపాలన ఏ రకంగా ఉంటుంది?
ఏమంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన మాట చెప్తేనే ఒళ్ళంతా పులకరిస్తుంది నాకు. బుజ్జిగారు అంటే బుజ్జిగారు బాబు అయిపోయారు ఆయన. అంటే అన్నయ్య తమ్ముడే కానీ ఆయనకంటే ఎక్కువ అయిపోయాడు. ఏంటంటే ఆయన ఎప్పుడే నిద్రపోతాడో తెలియదు. ఎవరు పిలిస్తే చిన్న పిల్లోడు పిలిచినా వెళ్ళిపోతున్నాడు ఆయన, చిన్న కష్టం వచ్చినా వెళ్ళిపోతున్నాడు. అలా ఆదుకునే ఒక బడేటికే ఉందండి, బడేటి కుటుంబానికే ఉంది. అలా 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 పరిపాలన చేసేది. పొద్దున్నే ఆరింటికి లేగుతున్నాడు, ప్రజా సమస్యల మీద ఉంటాడు. సాయంత్రం ఎన్నింటికి వెళ్తాడో తెలియదు, ఎన్నింటికి వెళ్తాడో తెలియదు, ఆఫీసులోనే ఉంటాడు. చూసుకోండి, ఏ ఎమ్మెల్యే ఉన్నాడో చూపించమనండి. నాకు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద నాకు ఎక్కడా కనపడలేదు. అది బడేటి బడేటి రాధాకృష్ణయ్య అని అంటే that is ఆయన ఎప్పుడైతే అలాగైతే హామీలు ఇచ్చాడో ఆయన పాదయాత్ర చేసినప్పుడు అదే రకంగా ఉన్నాడండి. ఆయన ఆ మాట మీదే ఉన్నాడు.
చంటి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల వెంట తిరుగుతూ ఉన్నారు, అధికారం వచ్చిన దగ్గర ప్రజల పట్ల చక్క నిష్ఠతో ప్రతి సమస్యను తీర్చేలాగా ముందుకు అడిగేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కష్టం అని ఎవరైనా ఆయన దగ్గరకు వస్తే వెంటనే ఆ కష్టం తీరేలా అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్యను తీర్చేలా ముందుకు అడిగేస్తున్నారు. ఎలా అనిపించింది సార్?
అదేనండి నేను అనేది, బడేటి కుటుంబాన్ని మించింది ఏదీ లేదు ఈరోజు ఇక్కడ ఏలూరు మొత్తం. ఏలూరులో ఛాలెంజ్ చేసి చెప్తా, ఆయన వాళ్ళకి పోటీగా నిలబడలేరు కూడా, ఎవరు ఎవరూ నిలబడలేరు. ఎందుకంటే వాళ్ళ కష్టం అది, ప్రజల పక్షాన్ని ఉంటారు వాళ్ళు, ఏ కష్టం వచ్చినా ఉంటారు వాళ్ళు. అర్ధరాత్రిలో ఫోన్ చేసినా ఆయన తేతాడు. అది ఆ బడేటి బడేటి అంటేనే బడేటి రాధాకృష్ణ బుజ్జిగారు అన్నాను, బుజ్జిగారి కంటే ఎక్కువ ఆయన ఆయన మహిమేర్పించారండి ఆయన. అది నాకు నాకు అలా అనిపించిందండి.
ఏలూరులో ఇప్పటి వరకు ఎంత మెజారిటీ వచ్చినటువంటి నాయకుడు ఎవరు లేరు. బడేటి చంటి గారు ఎంత మెజారిటీకి రావడం గల ప్రధాన కారణం ఏంటి సార్ అసలు?
ప్రధాన కారణం కదా ఆయన కష్టం అండి, ఆయన కష్టం అది. నాకు తెలిసి ప్రతి ఆయన నమ్మకం బొమ్ముపోల, ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ప్రజా సమస్యలు తెలుసుకున్నాడు, ప్రతి ప్ర ప్రజల దగ్గర హామీ తీసుకున్నాడు, ప్రజలు కూడా ఆయన నమ్మారు. అదే రకంగా ఆయన కూడా అలాగే చేస్తున్నాడు. అదే మెజార్టీ. ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మైక ప్రజల్లో ఉండిపోయాడు, అందువల్ల అలా మెజార్టీ వచ్చిందండి. గెలిచిన తర్వాత ఒకలాగా, గెలిచి గెలవక ముందు ఒకలాగా ఆయన అలా మాట్లాడలేదండి. ఆయన ఎప్పుడు కూడా ఆయన బాని ఆయన ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. గెలిచిన గెలవనప్పుడు ఎలా ఉన్నాడో గెలిచిన తర్వాత కూడా అలాగే ఉన్నాడండి. అదే.
ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి చంటి గారి గురించి చాలామందికి కొద్దిగా తెలుసు. ఎందుకంటే ఆయన పరిపాలన విధానం, ఆయన మాట్లాడే తీరు కానీ, ప్రజల్ని రిసీవ్ చేసుకునే విధానమే కానీ, ఆ సమస్యలు తీర్చే విధానమే కానీ నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే అధికారంలో గెలిచింది మొదటిసారి అయినా సరే, కానీ ఒక మూడు నాలుగు సార్లు గెలిచిన సీనియారిటీ బడేటి చంటన్లో ఉంది. ఒక ఎమ్మెల్యేగా బడేటి చంటి గారు గెలవడం నిజంగా ఏలూరు చేసుకున్న అదృష్టం అని చెప్పాలి. ఈ రోజున గతంలో ఐదు సంవత్సరంలో ఆళ్ల నాని గారి నాయకత్వంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏలూరు మునుపటి స్థితిలో ఎలా ఉందో ఎప్పుడూ అలాగే ఉంది తప్ప కనీసం ఏలూరు రూపురేఖలు మారేది లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, బడేటి చంటి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశుద్ధ్య పనులు అన్నీ వేగవంతమైనవి. ఏలూరు నియోజకవర్గంలో ఒక నియోజకవర్గ పరిధి ఏ రకంగా ఉండాలి, ఇదంతా నగరం, ఇది ఒక సిటీ, ఈ సిటీ ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా అభివృద్ధి చేయాలి అంటూ ప్రతిదీ పర్యవేక్షణ చేసుకుంటూ నాయకులందరినీ, అధికారులందరినీ, వాళ్ళందరినీ అప్రమత్తం చేసుకుంటూ ప్రతి చిన్న సమస్య పెద్ద సమస్యని కదా, సమస్య అంటే ఖచ్చితంగా ఆ సమస్య తీరేలా ప్రతి ఒక్కరిని అడుగులు ముందుకేపిస్తూ ఉన్నారు. చంటి గారు ఉన్నటువంటి ఒక విషయం ఏంటి తెలుసా, ఆయన పడుకోడు, ఎదుటోళ్ళని పడుకోనేవారు. ఆయన పరిగెడతానే ఉంటారు ప్రజా ప్రజా సమస్యలు తీర్చడం కోసం. వెనకమాల అధికారులని వాళ్ళు కూడా అలాగే పరిగెడతానే ఉండాలి, ఆయనకు అలుపు అనేది ఉండదు.
ఏ టైంకి లేస్తాడో, ఏ టైంలో, ఏ అర్ధరాత్రి ఒంటి గంట ఫోన్ చేసినా, నా చంటన్నా నాకు పలానా సమస్యను ఫోన్ చేసి చూడండి, మీకు అవసరం ట్రై చేసి చూడండి అన్న, నాకు పలానా సమస్య ఒకసారి నాకు ఈ విషయం చెప్పండి అన్నట్టుగానే వెంటనే ఆఫీసులో పలానా చోటరా అని చెప్పి వెంటనే చెప్పడం, ఆ సమస్య తీర్చే విధంగా అక్కడిక్కడ స్పాట్లో సమస్య తీర్చేలా బడేటి చంటి గారు వ్యవహరిస్తూనే ఉన్నారు. ఈ రోజున చంటి గారి మీద విమర్శించే వాళ్ళు అనేక మంది అయిపోయారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోవడం మన ఏం పట్టించుకోవాలి మిమ్మల్ని అంటే పట్టించుకుంటూ ఒకలాగా పట్టించుకో ఒకలాగా మాట్లాడతారా? పార్టీలోనే కొన్ని విభేదాలు వచ్చేలా మీరు మాట్లాడితే పార్టీ కేటర్ తప్పు కదా, దెబ్బతింటది కదా. ఈ రోజున ప్రతి వాడు గుర్తుపెట్టుకోవాల్సింది గుర్తుపెట్టుకోవాల్సింది చంటి గారు విషయంలోనే మనం మాట్లాడుకుంటున్నాం. చంటి గారి విషయంలో ప్రజల పక్షాన వ్యవహరిస్తున్నాం లేదా? అధికారం ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడు ప్రజల్లో తిరిగాడయ్యా? గత ఐదు సంవత్సరాలు అధికారం ఉందా? అధికారం లేనప్పుడు కూడా ఆయన ప్రజల వెంట తిరిగి ప్రతి సమస్యని ఆయన పరిష్కారం చేసి ప్రతి ఇంట్లో తన సొంత ఇంటిలో నా బిడ్డలాగా కొలుచుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి వీళ్ళు నా వాళ్ళు వీళ్ళు నా వాళ్ళు అంటూ అందరిని దగ్గర చేసుకొని ఉన్నాడు. కాబట్టి ఈ రోజున అత్యధిక మెజారిటీతో ఏలూరు చరిత్రలో ఇప్పటి వరకు అరవై రెండు వేల అరవై ఏడు వేల మొత్తం మెజారిటీతో ఇప్పటి వరకు గెలిపెరిగిన విధానం ఏ ఒక్కడికి లేదు, ఒక్క బడేటి చంటికే సాధ్యమైంది. అలాంటి బడేటి చంటి గారిని ఈ రోజున ఏలూరు నియోజకవర్గం ఇంతలా స్వాగతించి అధికారం ఇచ్చిందంటే మామూలు విషయం కాదు. ఎన్నో వేల నిరీక్షణ. బడేటి బుజ్జి గారి తర్వాత అంతటి సామర్థ్యం బడేటి చంటి గారిలో చూసాం. బడేటి బుజ్జి గారి కన్నా బడేటి చంటి గారు ఇంకా అధిక అధికంతో పనిచేస్తూ ప్రజలకు మనం ఏదో ఒకటి చేయాలి, ప్రజలకు మనం ఏదో ఒకటి అందించాలి, ప్రజల మనకి ఏదో అవసరం ప్రత్యేక సమస్య తీర్చడం కోసం అనునిత్యం పోరాటం చేయాలంటూ ముందు కొనసాగుతూ ఉన్నారు. అధికారం ఈ రోజు ఉండొచ్చు, రేపు పొద్దున పోవచ్చు అయ్యా, కానీ ప్రజల్లో నిలిచిపోతాడే బడేటి చంటి గారు. బడేటి బుజ్జి గారు ఎలా నిలిచిపోయారు, అలాగే బడేటి చంటి గారు అలాగే నిలిచిపోతారు. అధికారం కోసం వాళ్ళు ఎప్పుడు పో పోకులాళ్ళ అధికారం వస్తేనే మేము పని చేస్తాం, అధికారం ఉంటేనే మేము ప్రజలు తిరుగుతాం ఏనాడు ఆయన ఆలోచించలే. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజల కోసం ఆలోచించారు, అధికారంలో లేనప్పుడు కూడా వాళ్ళు ప్రజల కోసం ఆలోచించారు. ఈ రోజున అధికారం వచ్చిందని చెప్పి ప్రజలకు ఏం దూరం అవ్వాలా? బడేటి చంటి గారి గురించి ఎవడైనా తప్పుడు వాగడం వాగితే వాడి పుచ్చ లేపుతంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చాలా నోరు జాగ్రత్తగా పెట్టి మాట్లాడుకోండి. చంటి గారు వెనక కార్యకర్తలు ఉన్నారనే విషయం మర్చిపోకండి. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఎంతమంది నమ్మి ఆయన్ని గెలిపించుకున్నామంటే ఆషామాష కాదు. ఈ రోజున బడేటి చంటి గారికి ఉన్నటువంటి క్రేజ్ మామూలు విషయం కాదు. ఈరో మొన్న వరదలు వచ్చినప్పుడు శనివారపుపేట అది మునిగిపోతే చంద్రబాబు గారు వచ్చిన వెంటనే ఏలూరుకి అది శాంక్షన్ చేసి ఆ బ్రిడ్జ్ చేసి ఎన్ని చేశారంటే చంటి గారు కూడా బాగా ప్రాధాన్యత ఉండబట్టే కదా. మరి ఆళ్ళ నాని ఉన్న హయాంలో ఏం చేయగలిగారు మీరు? ఈ రోజున చంటి గారు వచ్చిన తర్వాత ఈ రోజున ఒక పని వంద రోజుల్లో పని ఏం చేశారంటే చెప్తాను కదా, ఒకటి సరిపోదా?
అదొక్కటి సరిపోదా? ఎన్నో ఏళ్ల మంది రాకపోకలకి ఇబ్బంది అంటున్నాడు అంటే ఆ శనివారపుపేట బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్ చేశారంటే అనేక మందికి రాకపోకలకి ఇబ్బంది లేకుండా పోద్ది. అలాంటి గొప్ప కార్యక్రమం ఈ బడేటి చంటి గారి హయాంలో జరుగుతుందంటే అది గొప్ప కాదా? కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఏదైనా సరే జ బడేటి చంటి గారిని కనుక ఎవరైనా ఉంటే ఏ కార్యకర్త ఊరుకోడు. ఈరోజు నా చంటి గారు చేసే ప్రతి పని మంచి పనులే చేస్తున్నారు ఆయన. సమస్య ఏదైనా సరే, ఏ పుట్టినరోజు అవనే ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా సరే వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుని ఆ సమస్యని పరిష్కారం చేసేలా ముందుకు వెళ్తామన్నారు. బడేటి చంటి గారి జోలికి వస్తే ఎట్టి పరిస్థితులు ఊరుకోము. ఈ రోజున అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అన్నా క్యాంటీన్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు ఆయన. క్వాలిటీగా ఉంటుందా లేదా, భోజనం అన్నీ అందుతున్నాయని చెప్పి ఎనీ టైం పది రోజులకు ఒకసారి ఇరవై రోజులకి వెళ్ళి ఎనీ టైం చెక్ చేస్తూనే ఉన్నారు. ఈ ఫంక్షన్ల విషయం, ఫంక్షన్లు సరిగ్గా అందుతున్నాయా లేదా, ఈ పారిశుద్ధ్య కార్యక్రమం ఈ కా మొత్తం కార్మికులందరూ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడైనా ఈ డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా క్లీనింగ్లో ఉన్నాయా లేవా, అన్నీ సక్రమంగా ఉన్నాయని చెప్పి ఎనీ టైము క్లీన్ చే ఉన్నాయని చెప్పి అవన్నీ ఒక కార్మికుడు తన పని ఎలా చేసుకుంటూ పోతాడో ఒక ఎమ్మెల్యే అధికారి కూడా అయ్యుండి ప్రజలకు ఏది అవసరం అలాగే ఒక కార్మికుల్లాగా బడేటి చంటి గారు ప్రజల మధ్య తిరుగుతూ ప్రజా సంక్షేమం పట్ల ముందుకు కొనసాగుతున్నారు. అలాంటి బడేటి చంటి గారిని మనం కాపాడుకోవడం మనం ఎంతో ముఖ్యం. ఆయన వెంట ఉండి ఆయనకు మంచి పనులు మనం పాలుపోసలంటే ఆయన వెనక మనం ఉండాల్సిందే. బడేటి చంటి గారు మరీ మరీ బడేటి చంటి గారి గురించి తప్పుడు కోతలు కోసిన, తప్పుడు రాతలు రాసిన ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. ఎందుకంటే ఊరుకునే ప్రసక్తి లేదు. కూటమి ప్రభుత్వం జోలికి వస్తే ఇంకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాబోయే రోజుల్లో ఇంకెంత దారుణం కూడా మీరే చూడండి.